mangalagiriలో సైబర్ సెక్యూరిటీపై శిక్షణ వర్క్ షాప్ నిర్వహించారు. వివరాలు ఇలా ఉన్నాయి. mangalagiri రాష్ట్ర బీసీ సంక్షేమ సంఘం కార్యాలయంలో Delhi Foundation for MSME Cluster, Singapore Asia Foundation, Ramachandrapuram Tripathi Educational Society ఆధ్వర్యంలో గురువారం సైబర్ సెక్యూరిటీ శిక్షణ వర్క్ షాప్ నిర్వహించారు. ముఖ్య అతిథులుగా అర్బన్ సిఐ డి వినోద్ కుమార్, జిల్లా స్వర్ణకారుల సంక్షేమ సంఘం అధ్యక్షులు పారేపల్లి మహేష్ హాజరయ్యారు. శిక్షణ వర్క్షాప్లో స్వర్ణకారులు, చిన్న కుటీర పరిశ్రమల ద్వారా రుణాలు పొందిన లబ్ధిదారులకు సైబర్ సెక్యూరిటీపై శిక్షణ ఇచ్చారు. ఈ సందర్భంగా అర్బన్ సిఐ వినోద్ కుమార్ మాట్లాడారు. పోలీస్ శాఖ కూడా సైబర్ నేరాలపై ప్రజలకు అవగాహన కల్పిస్తూ ఎన్నో కార్యక్రమాలు చేపడుతోందన్నారు. ఇంటి దగ్గర నుండి డబ్బులు సంపాదించవచ్చు, ఆన్లైన్ ట్రేడింగ్ చేయమని వచ్చే లింకులను నమ్మవద్దన్నారు. ఆన్లైన్ లింకుల నుండి సాధ్యమైనంత వరకు తప్పించుకోవాలన్నారు. సైబర్ సెక్యూరిటీపై శిక్షణ పొందుతున్న మీరు సైబర్ మోసాలకు గురికాకుండా ప్రజలకు తెలియచెప్పాలన్నారు. జిల్లా బీసీ సంక్షేమ సంఘం అధ్యక్షులు పారేపల్లి మాట్లాడుతూ సైబర్ మోసాలకు ఎక్కువగా గురయ్యేది స్వర్ణకారులే అన్నారు. స్వర్ణకారులకు అవగాహన కల్పించి శిక్షణ ఇచ్చేందుకు ముందుకు వచ్చిన సంస్థల నిర్వాహకులకు ఆయన ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు. ఈ కార్యక్రమంలో MSME Foundation state coordinator P Srinibabu, జిల్లా trainer K Ramesh Babu, Tripathi society కార్యదర్శి కొప్పుశెట్టి త్రిపాఠి, కోశాధికారి పారేపల్లి నారాయణ రాహుల్, బీసీ సంక్షేమ సంఘం నాయకులు జంజనం వరప్రసాద్, నగేష్, నారాయణ, ఆళ్ల శివాజీ తదితరులు పాల్గొన్నారు. అనంతరం వారు మాట్లాడారు.
మన mangalagiri పట్టణంలో సైబర్ అవేర్నెస్ వర్క్షాప్ పెట్టడం జరిగింది. దాంట్లో నేను కూడా పాల్గొనడం జరిగింది. అది మన కేసన శంకర్రావు గారు, అదేవిధంగా మన పారేపల్లి మహేష్, ఇంకా అదరు బిఎంఓస్ అందరూ కలిసి ఈ ప్రోగ్రాంలో పాల్గొనడం జరిగింది. దీంట్లో భాగంగా గత కొంతకాలంగా పోలీస్ డిపార్ట్మెంట్ వారు, అదేవిధంగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కూడా ఈ సైబర్ నేరాలపైన విపరీతంగా ప్రజల్లో అవగాహన కల్పించే విధంగా కార్యక్రమాలు చేపడుతూ ఉన్నారు. అందులో భాగంగా పోలీస్ డిపార్ట్మెంట్ కూడా చాలా కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుంది. ఆ క్రమంలో ఇక్కడ ఈ వర్క్షాప్ నడుస్తుందని చెప్పి దానికి కూడా నన్ను వీళ్ళు నిర్వాహకులు పిలవడంతో ఇక్కడికి వచ్చి ఈ బిఎంఓస్తో మా యొక్క ఏ విధంగా ఈ నేరాలు జరుగుతూ ఉన్నాయి, వాటి వల్ల మనం లాస్ అవడమే కాకుండా ఈ డబ్బు, ఈ మనం కోల్పోయిన డబ్బు సంఘ విద్రోహుల ఖాతాలోకి వెళ్తే దాని ద్వారా సమాజానికి, మన దేశానికి కూడా చాలా నష్టం చేకూరే అవకాశం ఉందని చెప్పేసి ఈ యొక్క నేరాలు ఏ విధంగా జరుగుతాయి, ఎందుకు వాటి నుంచి ఎలా తప్పించుకోవాలి, ఆ ఆన్లైన్ లింకుల్ని ఈ సాధ్యమైనంత వరకు అవాయిడ్ చేయాలి, అదేవిధంగా ఇంటి దగ్గరే కూర్చొని డబ్బులు సంపాదించవచ్చు, లేదంటే ఆన్లైన్లో ట్రేడింగ్ చేయండి అని లింకుల్ని నమ్మవద్దని చెప్పేసి వీళ్ళందరికీ పోలీస్ డిపార్ట్మెంట్ వారు తరఫున తెలియపరిచి వీళ్ళ ద్వారా ఇంకా చాలామందికి తెలియజెప్పాలని చెప్పి వీళ్ళందరినీ కోరడం జరిగింది. ఈరోజు ఇంత మంచి ప్రోగ్రామ్ని ఆర్గనైజ్ చేసిన ఈ ఆర్గనైజర్ అందరికీ కూడా మరొకసారి మా పోలీస్ డిపార్ట్మెంట్ తరఫున కూడా ధన్యవాదాలు తెలుపుతా ఉన్నాను.
MSME Google ఎంఎస్ఎంఈ ఫౌండేషన్ ద్వారా మన సైబర్ క్రైమ్ ఈ స్వర్ణకార సోదరులు, ఎందుకంటే ఈ వృత్తి చాలా కష్టమైంది, చాలా ఇబ్బందులు పడుతూ జీవనాన్ని ముందుకెళ్తున్నాం. అయితే అతి ఎక్కువ మంది మోసపోయేది కూడా మా స్వర్ణకార సోదరులే. వీరికి అవగాహన కల్పించాలని ఎంఎస్ఎంఈ వారి సహకారంతో మా mangalagiri పట్టణ సిఐ గారు వారిని కలవడం జరిగింది. వారు కూడా ఎమ్మటే దీని మీద అవగాహన సదస్సు అంటే నేను ముందు వస్తాను, అది కాకుండా ఎక్కువ మందితో పెట్టండి, మనం ఎస్పీ గారిని కూడా అడిగి వారిని కూడా తీసుకొని మనం ఇంకా ఎక్కువగా అవగాహన జరిగే విధంగా ప్రయత్నిద్దామని చెప్పారు. చాలా సంతోషం అండి. అయితే ఖచ్చితంగా స్వర్ణకార సోదరులు ఎంత కష్టపడుతున్నామో అంతే తేలిగ్గా డబ్బు పోగొట్టుకొని మనం బయటికి కూడా చెప్పుకోకుండా ఆత్మహత్యలు చేసుకున్న కొన్ని వందలు ఉన్నాయి. ఇవి పెద్దలు మన సిఐ గారు ఇలాంటి వారు చెప్పినవి ఏ విధంగా మనం మోసపోకూడదు, ఇవన్నీ కూడా మనం తెలుసుకొని భవిష్యత్తు మనం జాగ్రత్తగా ఉండి మన తోటి వారిని జాగ్రత్తగా చూసుకుంటూ మన కుటుంబాలను జాగ్రత్తగా చూసుకునే విధంగా మనం జీవించాలి. ఎందుకంటే రెప్పపాటి జీవితంలోనే మన చేతిలో ఒక మొబైలు, పెళ్లి కార్డు అనో ఏదో ఒకటి ఒక లింక్ పంపిస్తున్నారు, దాన్ని ఓపెన్ చేయగానే మన డబ్బులన్నీ మాయమైపోతున్నాయి. ఉదాహరణకి చిన్న ఇదండి, మొన్న రీసెంట్గా ఒక నెల క్రితం నాకు జరిగింది. ఒక ఫ్రెండ్ వాళ్ళ అబ్బాయిది షాప్ ఓపెనింగ్కి నేను వెళ్ళాను. కొబ్బరికాయ కొడుతుంటే ఫోన్ వచ్చింది, ఎస్పీ గారు ఫోటోతో, మంచి సినిమా హీరో లాగా ఉన్నది. ఎస్పీ గారు అనగానే మనం భయపడతాం కదా, సడన్గా ఫోన్ ఆన్ చేశాను. ఆన్ చేస్తే రేబ్బాయి ఎక్కడా అన్నారు. సార్ ఎవరు సార్ అన్న. నేను ఎస్పీనా అన్నారు. ఏ ఎస్పీ అండి అన్న. హైదరాబాద్ నుంచి మీ పిల్లల్ని లోపలేసాను అన్నారు. వాస్తవంగా మా అబ్బాయి వాళ్ళు ఇద్దరు హైదరాబాద్ వెళ్ళారు. ఒక్క సెకండ్ భయం ఎమ్మటే అసలు అర్థం కాలేదు, మైండ్ పని చేయాల. సరే ఏంటి సార్ ఏం చేయాలంటే, అరే మీ పిల్లలు ఇక్కడ ఉన్నారు దొరికారా, మా అబ్బాయి వాళ్ళు సాఫ్ట్, ఏ పని తప్పు చేయరు, అయినా సరే అనేసి వేరే ఫోన్ నుంచి మా పిల్లలు ఫోన్ చేశారు. నాన్న మేము రూమ్లో చదువుకుంటున్నాం అన్నారు. సరే మా పిల్లల పేరేంటి సార్ అన్న అని పొరపాటున రాహుల్ అన్న. అరే రాహుల్ ఏనా అనేసి కొడుతున్నట్టుగా కేకలేసాడు. అరే అసలు మీరెవరు చెప్పండి అన్న. అంటే ఇక నువ్వు అసలు ఎక్కడున్నావు, తొందరగా రా ఇమీడియట్గా అనేపాటికి ఒక 10 నిమిషాల ముందు సొంత పిల్లలు అనేపాటికి భయంతో వాళ్ళు ఏది చెప్తే అది చేసే పరిస్థితికి వెళ్ళాం. ఈలోపు నా పక్కన నా ఫ్రెండ్స్ ఉండి మా అబ్బాయిలు ఫోన్ చేయడం, మా పిల్లలకు కాదని తెలుసుకున్న తర్వాత ధైర్యంగా ఉన్నా. అంటే అనేక రకాలైన మోసాలు, ఈ మోసాలకు మనం గురి కాకుండా ఉండడం కోసం ఇలాంటి అవగాహన సదస్సులు తెలియజేసుకొని మనం మన పక్కన వారిని కూడా కాపాడాలని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను.
నేను ఎంఎస్ఎంఈ ఫౌండేషన్ నుంచి, ఫౌండేషన్ ఫర్ ఎంఎస్ఎంఈ క్లస్టర్స్ అంటారు. బేసిక్గా ఈ ప్రోగ్రామ్ ఆర్గనైజ్ చేసింది, ఇంప్లిమెంట్ చేసింది foundation for MSME clusters. So మాకు స్పాన్సర్ చేసింది Google and implementation in India the Asia Foundation. So మాకు ఈ అవకాశం ఇచ్చినందుకు వీడిఎం గోల్డ్ వర్క్స్ ఇంకా మా ధనలక్ష్మి అసోసియేషన్స్ వీళ్ళందరికీ నేను thank you చెప్తున్నాను.
ధనలక్ష్మి సొసైటీ.
అదే కాకుండా ఈ ప్రోగ్రామ్ ఒక అవేర్నెస్ ప్రోగ్రామ్. సింప్లీ ఈయన చెప్పారు, అది కాకుండా మన సిఐ గారు కూడా చెప్పారు. ఇది ఎంతవరకు అయితే మనకి చేరుతుందో ఈ ఇన్ఫర్మేషన్ అంతవరకు మనం సెక్యూర్ అవ్వగలం. మనం మన చుట్టుపక్కల కూడా మంచిగా ఉంచుకుంటే, వాళ్ళు కూడా ఇవన్నీ నేర్పితే వాళ్ళు కూడా సెక్యూర్గా ఉంటారు. మనం కూడా జాగ్రత్తగా ఉండొచ్చు, వాళ్ళు కూడా జాగ్రత్తగా ఉండొచ్చు. ఇదే విధంగా మన సొసైటీ జాగ్రత్తగా ఉండొచ్చు. కొందరు అలా చేస్తున్నారు అనేసి, అంటే ఫ్రాడ్స్ చేస్తున్నారు అని మనము వీటికి అవకాశం ఇవ్వకూడదు అనమాట వాళ్ళకి. ఇదే నా తాలూకా like the words. Thank you.